Hi, hello, welcome to Mahaa Sports. Border Gavaskar series ఆరంభం నుంచి ప్రతిసారి అదే కదా. ప్రతి టెస్ట్ మ్యాచ్లోనూ అదే వ్యధ. ప్రతిసారి తొలి ఇన్నింగ్స్లో టీమిండియా టాపార్డర్ బ్యాటర్లు తేలిపోతున్నారు. సీనియర్లు విరాట్, రోహిత్ మరియు టెండూల్కర్లను తలపిస్తున్నారు. మెల్బోర్న్లో నాలుగో టెస్ట్ రెండో రోజు టాపార్డర్ రాణించలేకపోయినా, పంత్ నిలబడకపోయినా మ్యాచ్ మూడో రోజు ఆరంభంలో పోరాడిన Nitish Reddy, Washington Sundar follow on గండం తప్పించారు. అద్భుతమైన బ్యాటింగ్తో నితీష్ రెడ్డి భలే అనిపించాడు.
టీమిండియా టాప్ ఆర్డర్ చేతులెత్తేసిన వేళ, ఆసీస్ బౌలర్లు చెలరేగుతున్న వేళ తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి తగ్గేదేలే అనుకుంటూ టెస్టుల్లో తొలి హాఫ్ సెంచరీ సాధించాడు. అంతేకాదు, భారత్కు ఫాలోఆన్ గండం తప్పించాడు. ఈ క్రమంలో పుష్ప సినిమాలోని తగ్గేదేలే అన్న మేనరిజంతో సంబరాలు చేసుకున్నాడు. అతడితో పాటు వాషింగ్టన్ సుందర్ కీలక పరుగులు చేశాడు. వీరిద్దరూ ఎనిమిదో వికెట్కు అద్భుత భాగస్వామ్యంతో టీమిండియాను కష్టాల కడలి నుంచి తప్పించారు. భారత్ స్కోరు 275 పరుగుల మార్కును తాగ్గానే ఫాలో ఆన్ తప్పింది. కాగా 191 పరుగుల వద్ద టీమిండియా ఆరో వికెట్ రూపంలో బాగా సెట్ అయ్యాడనుకున్న తరుణంలో రిషబ్ పంత్ 28 పరుగుల వద్ద బోలాండ్ బౌలింగ్లో లయోన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక 221 పరుగుల వద్ద 17 పరుగులు చేసిన జడేజా కూడా పెవిలియన్ చేరడంతో నితీష్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్ అద్భుతంగా ఆడి భారత్కు ఫాలో ఆన్ గండం తప్పించారు. మూడో రోజు బ్యాడ్ లైట్తో టీ విరామాన్ని ప్రకటించి ఆటను నిలిపివేసే సమయానికి భారత్ 7 వికెట్ల నష్టానికి 326 పరుగులు చేసింది. Nitish Reddy 85 not out, Sundar 40 నాటౌట్గా నిలిచారు. ఇప్పటికే వీరిద్దరూ సెంచరీ భాగస్వామ్యం నమోదు చేశారు. కాగా బాక్సింగ్ డే టెస్ట్లోనూ భారత్ కథ మారలేదు. రెండో రోజు పూర్తయ్యే సమయానికి మళ్లీ కష్టాల్లో పడింది. ఆసీస్ బ్యాటర్లు విజృంభించిన పిచ్పై భారత ఆటగాళ్లు తడబాటు కావడం అభిమానులను నిరాశకు గురిచేసింది. ఇన్నింగ్స్ కుదుట పడిందనుకునే లోపే వరుసగా వికెట్లను సమర్పించి ఇబ్బందులను కొని తెచ్చుకుంది. మరోసారి ఫాలో ఆన్ గండం నుంచి బయటపడాలంటే ఇంకా 111 పరుగులు చేయాల్సిన పరిస్థితి. కాగా ఇప్పటికే సగం వికెట్లను కోల్పోయిన భారత్కు మూడో రోజు తొలి సెషన్ అత్యంత కీలకం కానుంది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 46 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 164 పరుగులు చేసింది. క్రీజులో రిషబ్ పంత్ 6 not out, Ravindra Jadeja 4 not out ఉన్నారు. ఆసీస్ బౌలర్లో కమిన్స్, బోలాండ్ చెరో 2 వికెట్లు తీశారు. ఆసీస్ తొలి ఇన్నింగ్స్ స్కోరుకు టీమిండియా ఇంకా 310 పరుగుల వెనుకంజలో ఉంది. ఫాలో ఆన్ను తప్పించుకోవాలంటే మరో 111 పరుగులు చేయాలి. కెప్టెన్ రోహిత్ ఓపెనర్గా వచ్చినా పెద్దగా రాణించలేదు. భారీ షాట్ ఆడే ప్రయత్నంలో 3 పరుగులకే కమిన్స్ బౌలింగ్లో పెవిలియన్ చేరాడు. కాగా రోహిత్ అవుట్ జట్టుపై పెద్దగా ప్రభావం చూపలేదు. వన్డౌన్లో వచ్చిన కేఎల్ రాహుల్ క్రీజులో పాతుకుపోయాడు. మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్తో కలిసి ఇన్నింగ్స్ మరమ్మతు ఆరంభించాడు. ఆరంభంలో జైస్వాల్ కూడా ఆచితూచాడినా కాస్త కుదురుకున్నాక బ్యాట్ను ఝులిపించాడు. కేఎల్తో కలిసి రెండో వికెట్కు 43 పరుగులు జోడించాడు. ఇలాంటి సమయంలో కేఎల్ను 24 పరుగుల వద్ద కమిన్స్ అద్భుతమైన బంతికి క్లీన్ బౌల్డ్ చేశాడు. ఆ తర్వాత యశస్వితో విరాట్ కోహ్లీ జత కలిశాడు. వీరిద్దరూ ఆసీస్ బౌలింగ్ను లెక్క చేయకుండా పరుగులు రాబట్టారు. అద్భుతమైన ఆట తీరుతో సెంచరీ భాగస్వామ్యం నమోదు చేశారు.
ఈ క్రమంలో యశస్వి జైస్వాల్ కెరీర్లో 9వ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే బోలాండ్ బౌలింగ్లో మిడాన్ వైపు బంతిని కొట్టిన యశస్వి పరుగు కోసం నాన్ స్ట్రైకింగ్ ఎండకు పరిగెత్తాడు. కోహ్లీ మాత్రం వద్దని వారించి వెనక్కి మళ్లాడు. అప్పటికే యశస్వి ఇటువైపు వచ్చేశాడు. మిడాన్ ఫీల్డర్ కమిన్స్ నేరుగా స్ట్రైకింగ్ వైపు బంతిని విసిరాడు. వికెట్ కీపర్ బంతిని తీసుకుని స్టంప్స్ను గిరాటేశాడు. 82 పరుగులు చేసిన యశస్వి సెంచరీ చేసే అవకాశం కోల్పోవడంతో నిరాశగా పెవిలియన్కు చేరాడు. భారత ఇన్నింగ్స్లో రనౌట్ కీలక మలుపుగా మారింది. అప్పటి వరకు సజావుగా సాగిన ఇన్నింగ్స్ ఒక్కసారిగా భారీ కుదుపుకు లోనైంది. ఈ సిరీస్లో ఆఫ్ సైడ్ బంతినాడి ఇప్పటివరకు అవుటైన కోహ్లీ మరోసారి తన బలహీనతతో పెవిలియన్ బాట పట్టాడు. ఆరంభంలో హాఫ్ సైడ్ బంతులను వదిలేసి క్రమశిక్షణ పాటించాడని అనుకున్న తరుణంలో బోలాండ్ వేసిన ఆఫ్ సైడ్ బంతిని కదిలించి వికెట్ కీపర్ చేతికి చిక్కాడు. యశస్వి రనౌట్తో పాటు విరాట్ బ్యాటింగ్ చేస్తున్నంతసేపు మెల్బోర్న్ మైదానంలో విరాట్ను గేలి చేస్తూ ఆసీస్ ఫ్యాన్స్ హోరెత్తించారు. దీంతో ఏకాగ్రత కోల్పోయిన విరాట్ అప్పటి వరకు వదిలేస్తున్న ఆఫ్ సైడ్ డెలివరీని వెంటాడి 36 పరుగుల వద్ద అవుటయ్యాడు. అంతేకాదు, విరాట్ పెవిలియన్కు వెళ్తున్న సమయంలోనూ అతన్ని నానా దుర్భాషలాడిన ఫ్యాన్స్తో ఆగి కాస్త కోపంగా చూడగా విరాట్కు సెక్యూరిటీ సర్ది చెప్పి పంపించారు. ఇక నైట్ వాచ్మెన్గా వచ్చిన ఆకాశ్ దీప్ 0-2 ఓవర్ల పాటు క్రీజులో నిలిచిన పరుగులు ఖాతా తెరవలేదు. బోలాండ్ బౌలింగ్లో నాథన్ లైన్ అద్భుతంగా క్యాచ్ పడ్డంతో ఆకాశ్ అవుట్ అయ్యాడు. దీంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 5 వికెట్ల నష్టానికి 164 పరుగులు చేసింది. రెండో రోజు ఆరంభంలో తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 474 పరుగులు ఆలౌట్ అయింది. స్టీవ్ స్మిత్ 140 పరుగులతో సెంచరీ సాధించగా పాట్ కమిన్స్ 49 పరుగులు, అలెక్స్ కేరీ 31 పరుగులతో విలువైన ఇన్నింగ్స్ ఆడారు. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా 4, రవీంద్ర జడేజా 3, ఆకాశ్ దీప్ 2, సుందర్ 1 వికెట్టు పడగొట్టారు. టాప్ ఆర్డర్లో అందరూ రాణించడంతో ఆసీస్ జట్టు భారీ స్కోరు నమోదు చేసింది.
రోహిత్ ఖేల్ కథమేనా? అంతర్జాతీయ క్రికెట్లో అతని శకం ముగిసినట్లేనా? బీజీటీ సిరీస్లో బ్యాటింగ్లో వైఫల్యం, కెప్టెన్సీలో తడబాటు వెరసి అతని రిటైర్మెంట్ కోసం డిమాండ్లు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అంతేకాదు, టెయిండర్లకు నయమనిపించేలా రోహిత్ శర్మ బ్యాటింగ్ చేస్తుండడంతో అతనిపై విమర్శల దాడి జరుగుతోంది. అంతేకాదు, ప్రస్తుతం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు ఏదీ కలిసి రావడం లేదు. బోర్డర్ గవాస్కర్ సిరీస్లో తొలి మ్యాచ్కు వ్యక్తిగత కారణాలతో దూరమైన అతను రెండో టెస్ట్ నుంచి జట్టులోకి వచ్చిన పరుగులు చేయడంలో విఫలం కావడంతో అతను తప్పుకోవాలనే డిమాండ్లు పెరిగాయి.
ప్రస్తుతం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు ఏదీ కలిసి రావడం లేదు. బోర్డర్ గవాస్కర్ సిరీస్లో తొలి మ్యాచ్కు వ్యక్తిగత కారణాలతో దూరమైన అతను రెండో టెస్ట్ నుంచి జట్టులోకి వచ్చాడు. కేఎల్ రాహుల్ కోసం గత 2 మ్యాచుల్లో మిడిల్ ఆర్డర్లో ఆడిన హిట్మ్యాన్ వరుసగా 3, 6, 10 పరుగులు మాత్రమే చేశాడు. నాలుగో టెస్టుకు తిరిగి ఓపెనింగ్కు వచ్చిన తొలి ఇన్నింగ్స్లో 3 పరుగులకే వెనుదిరిగాడు.
ఈ ఇన్నింగ్స్లో పెవిలియన్ చేరడం కంటే కూడా అవుటైన తీరు చూస్తుంటే రోహిత్ ఆత్మవిశ్వాసం సన్నగిల్లిందనే సంకేతాలు పంపుతోంది. రోహిత్ లాంటి మేటి బ్యాటర్ ఆసీస్ బౌలర్ల సవాలును కాచుకోలేక వికెట్ పారేసుకుంటున్నాడు. ఓ సాధారణ బ్యాటర్లా కనిపిస్తున్నాడు. ఈ ఏడాది 14 టెస్టుల్లో రోహిత్ 25.41 సగటుతో 610 పరుగులే చేశాడు. ఇక కెప్టెన్గా ఈ ఏడాది టీ20 ప్రపంచ కప్ అందించిన అతను ఈ టెస్ట్ సిరీస్లో మాత్రం ప్రభావం చూపలేకపోతున్నాడు. జట్టులో అతను చేస్తున్న మార్పులు కలిసి రావడం లేదు. ఈ మ్యాచ్లో అదనపు బ్యాటర్ను కాదని ఇద్దరు స్పిన్నర్లను ఆడిస్తున్నారు. ఆసీస్ తొలి ఇన్నింగ్స్లో జడేజా అయితే 3 వికెట్లు పడగొట్టాడు. కానీ సుందర్తో పాటు అతను కూడా స్మిత్ను కట్టడి చేయలేకపోయాడు. ఈ సిరీస్లో మిగిలింది ఇంకా 3 ఇన్నింగ్స్లే. ఇప్పటికే 37 ఏళ్ల రోహిత్ ఆటకు వీడ్కోలు పలకాలనే డిమాండ్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మిగిలిన 3 ఇన్నింగ్సుల్లోనూ రోహిత్ విఫలమైతే మాత్రం అతని పరిస్థితి మరింత క్లిష్టంగా మారే అవకాశం ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా రోహిత్ శర్మపై తీవ్ర విమర్శలు రావడానికి కారణం అతడి పేలవ్ ఫామ్. సొంత గడ్డపై న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్లో ఆటగాడిగా, కెప్టెన్గా రోహిత్ విఫలమయ్యాడు. కివీస్తో సిరీస్లో అతడు చేసిన పరుగులు వరుసగా 2, 52, 0, 8, 18, 11. ఇక న్యూజిలాండ్తో సిరీస్లో రోహిత్ సారథ్యంలోని టీమిండియా 0-3తో క్లీన్ స్వీప్ కావడం, తద్వారా భారత టెస్టు క్రికెట్ చరిత్రలో స్వదేశంలో 3 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో తొలిసారి ఇంతటి ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఇప్పుడు ఆసీస్తో సిరీస్లోనూ పరుగులు చేయడంలో విఫలమవుతున్న నేపథ్యంలో రోహిత్ శర్మ రిటైర్మెంట్ అంశం మరోసారి చర్చకు వచ్చింది. Team India chief selector Ajit Agarkar ప్రస్తుతం మెల్బోర్న్లోనే ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సిరీస్లో గనుక భారత్ జట్టు ఓడిపోతే రోహిత్ శర్మ భవిష్యత్ గురించి కఠిన నిర్ణయం తీసుకునే యోచనలో టీమిండియా మేనేజ్మెంట్ ఉన్నట్టు సమాచారం. అదేవిధంగా రోహిత్ సైతం ఈసారి తన సారథ్యంలో భారత్ WTC తుదిపోరుకు అర్హత సాధించడంలో విఫలమైతే రాజీనామా చేసేందుకు సిద్ధపడినట్లు కథనాలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, 37 ఏళ్ల హిట్ మ్యాన్ టెస్ట్ ఫార్మాట్కు గుడ్ బై చెప్పనున్నట్లు కూడా ఊహాగానాలు వస్తున్నాయి.
వెస్టిండీస్తో జరిగిన వన్డే సిరీస్లో భారత మహిళల క్రికెట్ జట్టు అదరగొట్టింది. టీ20లో 2-1తో వెస్టిండీస్ను ఓడించిన హర్మన్ ప్రీత్ సేన వన్డేల్లో మరింత ధీటైన ప్రదర్శనతో 3-0తో క్లీన్ స్వీప్ చేసింది. చివరిదైన మూడో వన్డేలో 5 వికెట్ల తేడాతో విండీస్ను ఓడించింది. దీప్తి శర్మ ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టి చివరి వన్డేలో విజయాన్ని అందుకుంది.
విండీస్తో టీ20 సిరీస్ను కైవసం చేసుకున్న భారత మహిళల జట్టు అదే ఊపులో 3 వన్డేల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. వెస్టిండీస్తో జరిగిన మూడో వన్డేలో దీప్తి శర్మ ఆల్రౌండ్ ప్రదర్శన కనపరిచిన వేళ భారత్ 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన కరీబియన్ జట్టు 38.5 ఓవర్లలో 162 పరుగులకే ఆలౌట్ అయింది. బదులుగా భారత్ 28.2 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని అందుకుంది.
దీప్తి శర్మ బౌలింగ్లో 6 వికెట్లు, బ్యాటింగ్లో 39 నాటౌట్గా ఇలా ఆల్రౌండ్ ప్రదర్శనతో జట్టును గెలిపించింది. టీమిండియా పేసర్ రేణుకా సింగ్ 4 వికెట్లు సాధించింది. 4.3 ఓవర్లకు 3 వికెట్ల నష్టానికి 9 పరుగులు చేసిన వెస్టిండీస్ను చినాలే హెన్రీ 61 పరుగులు, షెమైన్ క్యాంప్బెల్ 46 పరుగులతో ఆదుకున్నారు. ఒక దశలో 3 వికెట్ల నష్టానికి 100 పరుగులతో కోలుకున్నట్లే కనిపించింది. కానీ దీప్తి, రేణుక విజృంభించడంతో 62 పరుగుల తేడాతో 7 వికెట్లు చేజార్చుకున్న ఆ జట్టు తక్కువ స్కోరుకే ఆలౌట్ అయింది. 10 ఓవర్లు వేసిన దీప్తి 3 మెయిడెన్లతో సహా 31 పరుగులిచ్చి 6 వికెట్లు పడగొట్టింది. ఛేదంలో భారత్కు ఆరంభంలోనే ఎదురుదెబ్బ తగిలింది. స్మృతి మంధాన 4, హర్లిన్ డియోల్ 1, ప్రతీకా రావల్ 18 పరుగులు చేసి త్వరగా అవుట్ అయ్యారు. ఈ స్థితిలో హర్మన్ప్రీత్ 32 పరుగులు, జెమీమా రోడ్రిగ్స్ 29 పరుగులు చేసి జట్టును ముందుకు తీసుకెళ్లారు. విజయం దిశగా దూసుకెళ్తున్న టీమిండియా ఇన్నింగ్స్ మళ్లీ కుదుపునకు లోనైంది. హర్మన్, జెమీమా నిష్క్రమించడంతో 5 వికెట్ల నష్టానికి 165 పరుగులతో తడబడింది. ఈ దశలో ఒకవైపు దీప్తి శర్మ, మరోవైపు రిచా 23 not out దూకుడుగా ఆడడంతో భారత్ ఇంకో 130 బంతులు ఉండగానే విజయ తీరాలకు చేరింది. దీప్తికి ప్లేయర్ ఆఫ్ the match, రేణుకకు player of the series అవార్డులు లభించాయి.
ప్రో కబడ్డీ సీజన్ 11లో పోరుకు రంగం సిద్ధమైంది. ఆదివారం టైటిల్ కోసం హర్యానా స్టీలర్స్తో పాట్నా ఫైటర్స్ పోటీ పడనుంది. సెమీఫైనల్స్లో హర్యానా యూపీ యోధర్స్ను ఓడించగా పాట్నా ఫైటర్స్ టీం ఢిల్లీ జట్టుకు చెక్ పెట్టి ఫైనల్ పోరుకు చేరింది. శుక్రవారం సెమీఫైనల్లో హర్యానా 28-25తో యూపీ యోధర్స్ను ఓడించింది. విరామ సమయానికి 12-11తో స్వల్ప ఆధిక్యంలో నిలిచిన హర్యానా బ్రేక్ తర్వాత జోరు కొనసాగించింది. యూపీ పుంజుకున్న పట్టు వదలేదు. శివం 7, వినయ్ 6, రాహుల్ 5 పాయింట్లతో జట్టును గెలిపించారు. ఫైనల్ చేరడం హర్యానాకు ఇది వరుసగా రెండోసారి. మరో సెమీస్లో పాట్నా ఫైటర్స్ 32-28తో దబాంగ్ ఢిల్లీ పోరాటానికి తెరదించింది. పాట్నా విజయంలో అయాన్ 8, దేవాంగ్ 8 పాయింట్లతో విజయంలో కీలకంగా నిలిచారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.